ఈ రోజు నుంచి అయితే నేను సంకష్ట చతుర్దశి ఒక్క పొద్దు అయితే ఉందామని అయితే నేను ఇంట్లో కొబ్బరికాయ కొట్టేసి తొక్కబెత్తి అయితే ఉన్నా. ఇంకా ఇంటి పక్క అక్క అయితే ఫాస్టింగ్ కదా, మనం టెంపుల్కి వెళ్దామని అయితే వెళ్ళింది. ఇంకా నేను కూడా వెళ్దామని అయితే అక్కతో పాటు అయితే వచ్చేసినాం. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి అయితే చాలా మంది ఉండే, ప్రతి ఒక్కరు నూట ఎనిమిది ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. ఇంకా మేము ఫస్ట్ టైం వెళ్ళడం ఆ టెంపుల్ చూసేసరికి అయితే నాకు బాగా అనిపించింది. చాలా మంది ఉండే, ప్రతి ఒక్కరు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తున్నారు. ఇంకా మేమైతే యాభై ఒక్క ప్రదక్షిణలు చేస్తున్నాం. ఇంకా ఈ ప్రదక్షిణలు అయితే మిస్ కాకుండా ఒక చిట్టి అయితే ఇస్తున్నారు. ఆ చిట్టిలో పెన్ను పేపర్ ఇచ్చేసి అందులో ఒకటి నుంచి నూట ఎనిమిది అయితే నెంబర్స్ అయితే రాసున్నారు. ఒక్కొక్క ప్రదక్షిణకు ఒక్కొక్క టిక్ మార్క్ పెట్టేసి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసుకోవాలి, అంటే లెక్క తప్పకుండా. ఇంకా మేమైతే నూట ఎనిమిది కాకుండా యాభై ఒక ప్రదక్షిణ అయితే చేసేసి ఇంకా లోపలికి వెళ్ళి వెళ్ళేసి దర్శనం అయితే చేసుకున్నాం. అర్చన కూడా వేసేసారు. ఇంకా కొబ్బరికాయలు కొట్టేసి అయితే ఇంకా బయటకైతే వచ్చినాం. ఇక్కడనైతే ఈ సంకష్ట చతుర్దశి రోజు హోమము, అలాగే వ్రతాలు, అలాగే అభిషేకం కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇంకా చంద్రోదయం అయితే తొమ్మిది ముప్పై మూడు నిమిషాలకైతే ఉంటే అక్కడైతే అప్పుడే అన్నదానం అయితే చేస్తున్నారని చెప్పారు. ఇంకా మేము ఆ నైట్ టైము వెళ్ళడం వీలు కాదు పిల్లలతోనైతే, ఇంటికాడనైతే తినేద్దామని అయితే ఫిక్స్ అయినాం. ఇంకా ప్రతి అంటే సంవత్సరం మొత్తం ఏ డేట్లో వస్తుంది అనేది కూడా మాకు ఒక క్యాలెండర్ అయితే ఇచ్చారు. నాకైతే సాటిస్ఫాక్షన్ అయితే అయింది, చాలా బాగా అనిపించింది. మీరు ఎంతమంది ఫాస్టింగ్ ఉంటారో కామెంట్ చేయండి.